హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియోస్ పెట్టి చాలా రోజులు అవుతుంది కదా, ఎందుకో పెట్టాలనిపించింది అనమాట. రీసెంట్గా మేము మ్యూజిక్ క్లాస్కి వెళ్తున్నాము. ఆ మ్యూజిక్ క్లాస్లో నేర్పించిన వాటిలో మేము మీకు ఒక పాట వినిపిస్తాం. అది ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయాలి. అస్సలు వీడియో స్కిప్ చేయొద్దండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓం ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుర్కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం. ఓం శాంతి శాంతి శాంతి. సో ఈ సాంగ్ అనేది స్నానం చేసి వచ్చిన తర్వాత పాడుకుంటే ఇది మనకి చాలా మంచిదన్నమాట. సాంగ్ ఎలా ఉందో విని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And like, share and subscribe. Subscribe చేసుకుంటే అది కింద ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి. Bye bye.